అందరికీ నమస్కారము. ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మా అరకువేలి నియోజకవర్గం ప్రజలకు, కార్యకర్తలకు, కూటమి నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకు ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఊరు ఊరు, వాడవాడ ఎక్కడ చూసినా త్రివర్ణ రంగుల జెండా పండగ కులాలకు, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ చాలా సంతోషకరంగా ఇవాళ స్వతంత్ర పండగ జరుపుకోవడం చాలా సంతోషం. అలాగే మా నియోజకవర్గం పరిధిలో కూడాను ప్రతి గడప గడపకి ఇవాళ జెండా పండుగ నిర్వహిస్తూ ఉన్నారు. ఇది ఈరోజు మనము స్వాతంత్రము, స్వేచ్ఛ ఇది అనుభవిస్తున్నామంటే అది ఎందరో మహానుభావులు, స్వతంత్ర సమర యోధులు ప్రాణత్యాగం చేసి సంపాదించినటువంటి ఈ స్వాతంత్ర్యం, వాళ్ళు ప్రాణత్యాగ ఫలమే ఈవేళ మనం అనుభవిస్తున్నట్టు స్వేచ్ఛ, స్వాతంత్ర్యం. కాబట్టి అలాంటి మహానుభావులకు, స్వతంత్ర సమర యోధులకు ప్రతి ఒక్కరూ గుండెల్లో పెట్టి గౌరవించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.